Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు కరివేపాకు పచ్చడి చేసి చూపిస్తానండి. వావ్, సూపర్ అండ్ ఎమ్మీ, చాలా బాగుంటుంది. ఇదైతే మీకు 15 days, 20 days, 1 month వరకు కూడా నిల్వ ఉంటుందండి. దీన్ని ఎండుమిర్చితో చేయాలి, పచ్చిమిర్చితో అస్సలు చేయకూడదండి. పచ్చిమిర్చి అంటే అది ఇన్స్టెంట్ పికిల్ అవుతుంది. ఇదైతే మనకు నిల్వ పచ్చడిలాగా ఉంటుంది. చూసారు ఎంత బాగుందో. ఇది స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిదండి. ఏమైనా అలర్జీస్ ఉన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది హెల్త్ పర్పస్గా. గ్లోనెస్ కూడా ఉంటుంది స్కిన్ కూడా. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. చూసారా, మనం కరివేపాకు ఎప్పుడైనా కూడా మరీ లేత తీసుకోకూడదండి. కొంచెం ముదురుగా ఉన్నది ఇలా మంచి డార్క్ గ్రీన్ ఉన్నది తీసుకొని వాష్ చేసి ఇట్లా ఈనెలతో ఉన్నప్పుడు మాత్రమే వాష్ చేసుకోవాలండి. ఈనెలు తీసి ఆకు వాష్ చేయకూడదు. ఇలా అయితే మనకి ఈజీగా ఉంటుంది, తొందరగా డ్రై అవుతుంది అన్నట్టు, తడి లేకుండా. చూసారా, ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనము అలా ఈనెలు తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం అన్నీ కూడా. చెప్పాను కదా, కొంచెం డార్క్గా ఉన్నదైతేనే బాగుంటుందండి. లేతదైతే ఏంటంటే మరీ మెత్తగా అయిపోయినట్టు ఫేస్ లాగా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా కొంచెం ముదురు గ్రీన్ కలర్ వచ్చిన ఆకులైతే పచ్చడి చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది అన్నట్టు. ఎప్పుడైనా మనకి ఇవి చేసుకునేటప్పుడు పైన చుక్క కూడా రాకుండా అలా నీట్గా ఉన్నది తీసుకోవాలండి. ఎందుకంటే చీడ లాంటిది ఏమైనా వచ్చినవి మాత్రం అస్సలు తీసుకోకూడదు. చక్కగా అంత నీట్గా వాష్ చేసిన తర్వాత ఇలా మనం ఈనెలు తీసేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు చెప్పాను కదా, ఇలా లేతగా ఉన్నది అట్లాంటివి అస్సలు తీసుకోకూడదు. కొంచెం ముదురుగా ఉన్నది అయితేనే బాగుంటుంది అన్నట్టు. వీటికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ రెడ్ చిల్లీ అండి, వెల్లుల్లి, నేను కొంచెం పచ్చిశనగపప్పు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకుందాం మనము. ఆ తొడియాలు తీసేసి ఒక బాండి పెట్టుకున్నాను. దీనిలో ఆయిల్ కూడా వేసానండి. నేను ఏంటంటే కోల్డ్ ప్రెస్టెడ్ ఆయిల్ అనేది వాడాను, సన్ఫ్లవర్ ఆయిల్ ఇది. అది కొంచెం మంచిది హెల్త్కి అన్న ఉద్దేశంతో వాడాను. లేదంటే మనకి తెలుసు కదా, గ్రౌండ్ నట్ అయితే it's the best అండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం రెడ్ చిల్లీ అన్నీ కూడా ఆ తొడిమలు తీసుకొని వేసేసుకుందాం. సరే, ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేసి సరే మనం ఎండుమిర్చి అన్నీ ఆ తొడియాలు తీసేసేసి ఈనెలు వేసేసుకుందాం. ఎండుమిర్చి కూడా తొందరగా ఈజీగా ఫ్రై అవుతుందండి. కాబట్టి మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక మంచిగా ఈవెన్గా వేగుతాయి అన్నట్టు అన్నీ కూడా. హైలో పెట్టుకుంటే త్వరగా మాడిపోయినట్టు అవుతుంది, అంత రుచి ఉండదండి పచ్చడి కూడా. ఈ పప్పులు ఇవన్నీ కూడా మంచిగా దూరగా వేయించుకుంటే రుచి బాగుంటుంది. ఇది మీకు కుదిరితే రోట్లో రుబ్బుకుంటే ఇంకా మంచిదండి. నేనైతే మిక్సీలోనే వేసాను, కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఎండుమిర్చి మంచిగా వేయించేసేసుకుందాం. ఈ పచ్చడిలో కూడా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, మరి చప్పగా ఉంటే కూడా అంత టేస్ట్ అనిపించదు. అందుకే నేను మంచిగానే వేసాను, అంటే కొంచెం ఎక్కువ వేసాను మిర్చి. ఇవి మంచిగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా, చక్కగా వేగిపోయినాయి కదండి ఆల్రెడీ.
అన్నీ కూడా ఈవెన్గా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది. చూసారా, వేగిపోయాయి. ఇవి తీసి మనము ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మిగతా పప్పులు వేస్తే ఇవి ఇంకా వేగిపోయి మాడిపోయినట్టు అవుతాయండి. అందుకని ఇవి తీసి మనము ఒక సపరేట్గా ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఆల్రెడీ పచ్చిశనగపప్పు పెట్టుకున్నాం. ఫస్ట్ పచ్చిశనగపప్పు వేసుకుందామండి. ఇది కొంచెం వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, ఇవి కొంచెం అంటే కంప్లీట్గా వేగిన తర్వాత ఫైనల్గా అప్పుడు నువ్వులు వేద్దామండి. నువ్వులు ఎక్కువ టైం పట్టదు వేగటానికి. ముందే వేసుకుంటే ఏంటంటే అవి టప్పుడు పని పిలిపి మాడిపోయినట్టు అవుతాయి అన్నట్టు ఎక్కువ టైము వేగితే. నెక్స్ట్ ఇంకోటి చేదు కూడా వచ్చేస్తుంది. చూసారా, చక్కగా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. దోరగా వేయించుకుంటే, చెప్పాను కదా, లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు నువ్వులు వేసేసుకుందాం. నువ్వులు వేసి ఒక 2-3 సెకండ్స్ ఉంటే సరిపోతుందండి. ఆ హీట్కే అవి చక్కగా వేగిపోతాయి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసేసుకుందాం. ఎందుకు అని అంటే ఈ ఆయిల్లోనే మనము కర్రీ లీవ్స్, కరివేపాకు కూడా వేయించుకోవాలండి. అందుకని మళ్ళీ వేనికి ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇది మొత్తం వీలైనంత వరకు తీసేసుకుని 1-2 ఉంటే కనుక ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు మనము ఆల్రెడీ వలిచి పెట్టుకున్నాం కదండి కరివేపాకు, అది వేసేసుకుందాం. ఇలా వీలైనంత వరకు తీసేసుకోండి. చక్కగా ఈ కరివేపాకు కూడా మంచిగా వేగనివ్వాలండి. వేగితేనే పచ్చడి రుచి బాగుంటుంది. లేదు అంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. ఇప్పుడు అంతా కనిపిస్తుంది కదండి, చక్కగా వేగుతున్న కొద్దీ తగ్గిపోతుంది అన్నట్టు. ఫ్రై అయ్యే కొద్దీ కూడా క్వాంటిటీ తగ్గిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా వేయొద్దండి, ఎందుకంటే మళ్ళీ మనం పోపు పెట్టుకుంటాం కాబట్టి పచ్చడిని ఈ ఆయిల్ తోటే సరిపోతుంది అన్నట్టు. కాకపోతే అలా తిప్పుకుంటూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతుంది. మనం వదిలేయకుండా ఇలా కొంచెం కదుపుతూ ఉంటే కనుక చక్కగా అన్ని ఆకులు కూడా వేగిపోతాయి అన్నట్టు. ఎప్పుడైనా ఏదైనా కుకింగ్ చేసేటప్పుడు కొంచెం పేషెన్సీ ఉండాలండి. హర్రీ బర్రీ హడావిడిగా. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇష్టంతో చేయాలి. ఏ పని ఇష్టంతో చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. చూసారా, చక్కగా వేగిపోయింది కదా. ఒక్క 1 మినిట్ వేయించుదాం అన్నట్టు. అన్నీ కూడా ఈవెన్గా కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చూసారా, ఇంతకుముందు బాండీ వరకు నిండా ఉండింది, ఇప్పుడు చాలా తగ్గిపోయింది. చక్కగా వేగిపోయిందిగా పక్కన పెట్టేసేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ రెడ్ మిర్చి ఆరిపోయింది కదండి పప్పులు అవన్నీ, వాటిని ఫస్ట్ మిక్సీ వేసుకుందాం. ఎందుకంటే ఇవి కొంచెం మెత్తగా పౌడర్ అవ్వాలి కదా, అందుకని.
చూసారా, మొత్తం దానిలో వేసేసుకొని చూసారా మొత్తం తీసి ప్లేట్లోవి మిక్సీ జార్లో వేసుకున్నామండి. మీకు కుదిరితే కనుక కొంచెం టైం ఉంటే రోట్లో వేసి రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు మనం దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసేసుకుంటే చక్కగా పౌడర్ అవుతుందండి. ఇప్పుడు ఒక్కసారి గ్రైండ్ చేసేసుకుందాం. చూసారా, చక్కగా మెదిగిపోయింది కదా. అలా మెదిగిన వరకు వెయిట్ చేసేసి ఇప్పుడు మనము దీనిలో ఆల్రెడీ కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసేసుకుందాం. దీంతోపాటు కొంచెం ఒక చిటికె నేను చింతపండు వేసాను. మీరు లెమన్ స్క్వీజ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వేసానండి నేను చింతపండు గుజ్జు. దాన్ని వేసిన తర్వాత కూడా ఒక్కసారి గ్రైండ్ చేసి ఇప్పుడు మనము కరివేపాకు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా పక్కన, అది వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుందాము. దీనిలో నేను మీకు స్కిప్ చేశానండి. కొంచెము ఒక హాఫ్ గ్లాసు నేను హాట్ వాటరు వేసానండి. ఎందుకంటే కొంచెము డ్రైగా ఉంది కాబట్టి, పచ్చడి కాబట్టి కొంచెం మనకి లేదు అంటే మీరు చింతపండు నీళ్ళల్లో ఉడకబెట్టుకుని ఆ వాటర్తో పాటు వేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను చింతపండు గుజ్జు వేసాను కాబట్టి కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. చిన్న గ్లాస్ అంటే 2 టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది మనకి. మరి డ్రైగా కాకుండా పచ్చడి పొడిలాగా కాకుండా పచ్చడిలాగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ సరిపోతుంది. అది కూడా బాయిల్డ్ వాటరే వేసుకోవాలి, కూల్ వాటర్ అస్సలు వేయొద్దు. చూసారా, చక్కగా మెదిగిపోయింది కదండి పచ్చడి. ఇప్పుడు మనం దీనిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఒలిచి పెట్టుకున్నాం కదండి. నేను 2 గడ్డలు వెల్లుల్లి గడ్డలు తీసుకున్నాను కదా, ఒకటి వేసుకుని ఒకటి పోపులో వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూసారా, చక్కగా పేస్ట్ లాగా మెదిగిపోయింది కదా మన పచ్చడి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దీన్ని బాండి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసేసుకుని కొంచెం, మరి ఎక్కువ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ వేయించాం కాబట్టి ఎక్కువ ఏం పట్టదు. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకొని దీనిలో పోపు గింజలు, ఒక 2 రెడ్ చిల్లీ వేసుకొని పోపు కూడా మంచిగా వేగాలండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. మనం పచ్చడిలో వేయలేదు కదా, ఇప్పుడు పోపులో వేసేసుకుంటే ఏంటంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇంగువ అనేది మస్ట్ అండి. చూసారా, ఇంగువ వేసుకుంటే ఇప్పుడు మనము 4 వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నవి వేసుకుని ఈ వెల్లుల్లి కూడా మంచిగా రోస్ట్ అవ్వాలి. మంచిగా వేగితే స్మెల్ బాగుంటుంది. చూసారా, వేగిపోయినాయి కదా. ఇది కూడా హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ జార్లో పచ్చడి వేసుకుని ఉన్నాం కదండి, దాన్ని పోపులో వేసేసుకుందాం. మన పోపు వేగిపోయింది కదా. దీనిలో కర్రీ లీవ్స్ నేనేం వేయట్లేదు, ఎందుకంటే కరివేపాకు పచ్చడి కాబట్టి మళ్ళీ సపరేట్గా పోపులో వేయాల్సిన అవసరం లేదండి. మొత్తం పచ్చడి అంతా మనకు అదే కాబట్టి అదే ఫ్లేవర్ ఉంటుంది. వేసి ఒక 1 మినిట్ మొత్తం జార్లోంచి అంతా నీట్గా తీసేసి తుడిచి వేసేసుకుని ఒక 1 మినిట్ మనం ఫ్రై చేసేసుకుంటే పోపులో ఇంకా మన పచ్చడి కరివేపాకు పచ్చడి రెడీ అవుతుందండి.
పోపులో వేసిన తర్వాత మొత్తం ఒకసారి తిప్పేసుకుందాం. ఆయిల్ అంతా కూడా పచ్చడికి పట్టేస్తుంది. చూసారు, ఇప్పుడు మనకి ఇంత ఆయిల్ కనిపిస్తుంది కదండి, ఒక 1 మినిట్కి ఆయిల్ అంతా పీల్చేసేసుకుంటుంది. అలా ఒక 1 మినిట్ ఫ్రై అవనిస్తే మన పచ్చడి రెడీ అవుతుంది. చూసారు, 1 మినిట్ అయిపోయింది. చక్కగా ఆయిల్ కూడా మనకి బాండికి పట్టుకోకుండా ఉంది అంటే మన పర్ఫెక్ట్ కంప్లీట్ అయినట్టండి. ఇలా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటే ఇది మీకు 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching.